V C N Channel కి స్వాగతం.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో వెంకటగిరి నియోజకవర్గ కన్వీనర్ మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్ఎస్ఆర్ నాయుడు ఆధ్వర్యంలో యోగా గురువు కృష్ణకుమార్ సారథ్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం జరిగింది. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తర్వాత నమస్కారం ముద్ర చేసుకుని శుభం. రిలీజ్. స్లోగా వదిలేసి ఆ మూడు మాత్రము వాటిలో మనం పాటిస్తే తగ్గినవన్నీ మనకే తెలియకుండా ఈ సమాజం మన చేత పాటింపజేస్తుంది. అది మన సమాజానికి ఉండేటువంటి గొప్పతనం. కాబట్టి అది అనడం చిన్నపిల్లకాయల ఆట మాదిరిగానే మనకు అనిపిస్తుంది, కానీ లాస్ట్ అంచుకు పోయినప్పుడు మనం స్ట్రెచ్ చేసేదాన్ని బట్టి వైపుకి ముందు, తర్వాత కుడివైపు మెల్లిగా బాగా వంచిన తర్వాత మనం దాన్ని బాగా స్ట్రెచ్ చేయడంలో దాని ఫలితం ఉంటుంది. అయిందా? ఇప్పుడు మనం మూడు రకాలుగా చేసాం. అప్ అండ్ డౌన్ చేసాం, సైడ్ అయిపోయాం, బెడ్ కదా. ఈ మూడు కలుపుకుంటూ వస్తుంది రొటేషన్ క్లాక్ వైజ్ మూడు రౌండ్. స్లోగా, ఎంత స్లోగా తిప్పితే అంత బెనిఫిట్. మామూలు ఎక్సర్సైజ్ షోల్డర్ స్లోగా స్లోగా, ఇది కూడా ఆ ఎడ్జ్ మీదనే మనకు శక్తి మేరకు వాడికి స్ట్రెచ్ చేస్తూ తిప్పడం. భుజాలు అంటే టా రేజ్ అప్ ఆర్మ్స్ లెవెల్, భుజాల వరకు ఎత్తిన తర్వాత అక్కడ పర్టికులర్గా చేతులు తిప్పుకొని రెండు చేతుల్ని ఇలా కలుపుకోవాలి. ముని వేళ్ల మీద పైకి లేయాలి. స్ట్రెచ్, చేతులు చక్కగా ఉండాలి, చెవుల మీద చక్కగా ఉండాలి. ఇది తాడాసనం. ఇప్పుడు ఎక్కువ కూడా అక్కర్లేదు. భద్రాసనం కొద్దిగా మోకాళ్ళు అలా ఆడించాలి లైట్గా, అప్పుడు కొద్దిగా రిలీఫ్ వస్తుంది. నిషిద్ధం, ఊరికి అనారోగ్యం ఉన్నప్పుడు కూడా యోగా నిషిద్ధం అన్నమాట. వదిలేసాము, అన్ని మంచి మన దగ్గర ఉన్నాయి కాబట్టి అన్నీ ఒకేసారి వదిలేసాము. వాడు ఒకటే మంచి దొరికి దాన్ని పట్టుకుని ఆరోగ్యంగా ఉంటున్నాం మనం. పెద్ద ఆయన వయసులో పెద్ద రౌడీగా ఉన్నట్టున్నాడమ్మా, భయపడుతుంది. తొడల మీద తొడల మీద పెట్టుకోండి చేతులు. చిన్ముద్ర కూడా వేసుకొని ధ్యానం కూడా చేసుకోవచ్చు. బట్ రిలాక్స్ కూర్చోవడానికి మోకాళ్ళ మీద కంటే కూడా ఈ రీజియన్కి, ఇక్కడ ఈ రీజియన్కి వచ్చి చేతులు వచ్చాయంటే బ్యాక్ నచ్చినట్టుగా వదలడం కోసం, ఆపడం కోసం మాత్రమే దీన్ని అన్నమాట. గట్టిగా విష్ణుముద్ర అంటారు, నాసికాగ్రం. ఆ వదిలేసిన కుడివైపు నుంచి మళ్ళీ టేక్ డీప్ ఇన్హేల్.
తీసుకుని మళ్ళీ ఎడమ వైపు సమయం ఎక్కువ ఉండాలి. సరే, మూడు రౌండ్. ఇది అనులోమ విలోమ ప్రాణాయామం. వాళ్ళకి కూడా మంచి ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం అన్నమాట. కాబట్టి ఈ అనులోమ విలోమ పెట్టుకోండి ఇలా. అంటే దాన్ని దాన్నే దీర్ఘంగా ఒకే టెంపోలో గట్టిగా చెప్పండి, ఏం లాభం లే. ఎంత గట్టిగా చెప్తే అంత మంచిది. దీనికి ఏమి శ్రమేం కాదు, పక్కన వాళ్ళతో అవసరం లే, మనం గట్టిగా ధారాళంగా చెప్పచ్చు. పక్కన వాళ్ళు అనడం లేదే మనం అంటే కళ్ళ మీద పెట్టు, కళ్ళ చెయ్యి కళ్ళు కన్ను మీద పెట్టి రెప్ప మీద పెట్టి ఏం కాదు. సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని వెంకటగిరి భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో, అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని స్కూల్స్లో కావచ్చు, అదేవిధంగా ప్రతి కుటుంబంలో కూడా యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు. రెండు వేల పదిహేనులో యోగా దినోత్సవాన్ని ఆ రోజు అంతర్జాతీయ వేదికపై నుంచి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నిర్విరామ కృషితో అన్ని దేశాలను ఒప్పించి జూన్ ఇరవై ఒకటి రెండు వేల పదిహేనున ఆ రోజు నుంచి యోగా దినోత్సవం జరుపుకోవాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ రోజుకి పదవ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని శ్రీనగర్లో దాలే సదస్సు పక్కన ప్రాంగణంలో ఈరోజు యోగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి భవనంలో కూడా ఈరోజు పదవ యోగా దినోత్సవం జరుపుకుంటున్నారు. వీళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి యోగా సంబంధించినటువంటి చేసేటువంటి అందరూ కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం కూడా భావి తరాలకి ఈ యోగా మనం తెలియజేయాలంటే ప్రతి ఒక్కరు కూడా మనం యోగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. యోగా వల్ల మనకి శరీర ఆకృతి కావచ్చు, మనకి అనారోగ్యాలు ఉంటే అనారోగ్యం కావచ్చు, మానసికమైనటువంటి మనం ఉత్తేజపరచడానికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మనం యోగా చేసినట్లయితే మనకి మంచి మనసు స్వచ్ఛగా ఉండి మంచి ఐడియాస్ వచ్చి మన యొక్క వ్యాపారాలు కావచ్చు, మన గ్రామాల అభివృద్ధి కావచ్చు అని జరుపుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా యోగాని ప్రతి నిత్యం కనీసం ఒక ముప్పై నిమిషాల పాటు చేస్తే మన ఆరోగ్యం కూడా బాగుపడుతుందని చెప్పి కూడా అందరూ కూడా తెలియజేస్తున్నారు. దాన్ని మనం పాటించాల్సినటువంటి అవసరం మన అందరిపైన కూడా ఉంది. తర్వాత మన భావి భావితరాలకు మనం చేయాలంటే చేయాలంటే మన పిల్లలు కూడా యోగా గురువుల చేత వాళ్ళకు యోగా ఆసనాలన్నీ కూడా నేర్పిస్తే వాళ్ళు కూడా అందరూ కూడా చిన్నపిల్లలు కూడా నేర్చుకొని భావితరాలకు మనం అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా ముందుకెళ్ళాలని చెప్పి ఇక్కడికి ఇచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకు, జనసేన నాయకులకు, ముఖ్యంగా యోగా గురువు అయినటువంటి కృష్ణకుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకోవడం. జై హింద్, జై భారత్.
పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా రెండు వేల పదహైదు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ప్రపంచవ్యాప్తంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి మన గౌరవనీయులు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి అనేక విధాలుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మన వెంకటగిరి పట్టణంలో మన భారతీయ జనతా పార్టీ పార్టీ ఆఫీస్లో మన గౌరవనీయులు ఎస్ఎస్ఆర్ నాయుడు గారు ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించడం, అందుకు యోగా అందించడం కోసరంగా నన్ను ఆహ్వానించడం చాలా ఆనందంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.